మరి గణతంత్ర దినోత్సవం నాడు రాజ్యాంగ రాష్ట్రాన్ని దేశాన్ని నడపాల్సిన రాజ్యాంగబద్ధమైన సంస్థల్లో ఉండే పెద్దలు ఈ గవర్నర్ వ్యవస్థలో కానీ ముఖ్యమంత్రి వ్యవస్థలో కానీ ఉండే పెద్దలు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం వారికి మా పార్టీ తరఫున ఒకటే విజ్ఞప్తి ప్రజాపాలన అంటున్నారు ప్రజాపాలన అనే మాట పదే పదే వాడుతున్నారు ఈరోజు ఉదయం గవర్నర్ గారి ప్రసంగంలో కూడా అదే వల్ల వేసే ప్రయత్నం చేస్తాం ప్రజా పాలన అంటే ప్రజాప్రతినిధులను గౌరవించుకునే సంస్కారం ఉన్న పాలన కావాలి ప్రజా పాలన అంటే ప్రజాప్రతినిధులను మరి పార్టీలకు అతీతంగా ప్రజలు ప్రజా ప్రజాప్రతినిధులను గౌరవించే పరిస్థితి ఉండాలి కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఆ పరిస్థితి కనపడం లేదు ఎక్కడికక్కడ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి వ్యవహారం ప్రజానికి కూడా లేకుండా మరి ఇవాళ విపక్ష ఎమ్మెల్యేలు కానీ విపక్ష ప్రజా ఏ రకంగా అవమానాలు చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నదో స్పష్టంగా కనబడతా ఉన్నాం ముఖ్యంగా ఈ నెల ముప్పై తారీఖులు ఉన్నాడే గౌరవనీయులైన సర్పంచ్ శాస్త్రవేత్తంగా ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది గౌరవ సర్పంచ్ లు ఎవరైతున్నారు వారి పదవీ కాలం పదవీ కాలం ముగిసిపోయే లోపల ఆయా గ్రామాల్లో ఉండే కార్యక్రమాలను ఎక్కడెక్కడ పనులు పూర్తయినాయో గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు ఇతర కమ్యూనిటీ హాల్స్ కావచ్చు వాటిని ప్రారంభించుకుంటామని చెప్పి సర్పంచ్లు కోరుతుంటే ఇవాళ దాన్ని కూడా బేఖాతరు చేస్తూ మంత్రులు రావాలి ఇంకా ఎవరో పెద్దవాళ్ళు రావాలి అని చెప్పి వారికి అవకాశం దక్కకుండా చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తాం ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు నిజానికి కాల పరిమితి ముగిసే లోపలే పంచాయతీ ఎన్నికలు పెట్టాల్సింది లాస్ట్ టైం మేము పెట్టినాం మేము ఆనాడు శాసనసభ ఎన్నికలు అయిపోగానే పంచాయతీ ఎన్నికలు పెట్టి కొత్త సర్పంచ్ కూడా ఎన్నుకున్నాం కానీ మీ మీ ఆలోచన చూస్తా ఉంటే మరి సర్పంచి ఎన్నికలు పంచాయతీ ఎన్నికలు నిర్వహించే ఆలోచన మీకు ఉన్నట్టుగా కనబడుతుంది అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు వెంటనే ఒక ఎగ్జిక్యూటివ్ డిసిషన్ తీసుకోండి మేము కూడా సమర్థిస్తాం సర్పంచులుగా ఎవరైతే ఇవాళ ఉన్నారో వారి పదవీ కాలాన్ని పొడిగించండి పెంచండి ఇంకో మరో ఆరు నెలలు పెంచుతారా సంవత్సరం పెంచుతారా మీరు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు అనేది మీ ఇష్టం కాబట్టి మీరు మరొక ఆరు నెలల సంవత్సరమా సర్పంచ్ల పదవి కాలాన్ని పెంచాలి వారికి అవకాశం ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే మీకు తెలుసు ఇదే టర్మ్ లో కరోనా వచ్చింది పాపం కరోనా వచ్చినప్పుడు కూడా సర్పంచ్ పూర్తి కాలం వారికి దాదాపు రెండేళ్లు ఉంటాయి అందుకే సర్పంచ్ సోదరుల తరఫున సోదరి తరపున తరఫున మా పార్టీ తరఫున నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను పర్సన్ ఇన్ఛార్జ్ల పేరిట ఇంకెవరినో నియమించి మరి ప్రజా ప్రతినిధులకు అగౌరవపరిచే విధంగా కాకుండా అవసరమైతే పర్సన్ ఇన్ఛార్జ్ గా ప్రస్తుతం ఉన్న సర్పంచ్ గారిని నియమించండి తద్వారా వారు పర్సన్ ఇన్ఛార్జ్ గా కొనసాగడానికి కూడా అవకాశం ఉంటుంది నేను చట్టం కూడా నిన్న కొత్త పంచాయతీరాజ్ చట్టం కూడా మా ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని పూర్తిగా నిన్న నేను పంచాయతీరాజ్ శాఖ అధికారులతో అదేవిధంగా ఇతర న్యాయ నిపుణులతో కూడా నేను మాట్లాడినాను ఇందులో ఏ రకంగా కూడా చట్టం మీ కాదు మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారానే మీ ప్రభుత్వం యొక్క విచక్షణను వినియోగించి మీరు వెంటనే మరి సర్పంచ్ల పదవి కాలాన్ని పొడిగించండి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా పార్టీ తరఫున తప్పకుండా మీరు చేస్తారని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నా